హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ 6. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఆ రోజు సాయంత్రం వరకు హాస్పిటల్లోనే ఉన్న ఆర్నవ్ నగరంలో చీకట్లు అలుముకునే వేళ ఇంటికి వెళ్తాడు. శ్రేష్ఠ క్షేమంగానే ఉంది, 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని చెప్పిన సౌరభ్ మాటలకు నిశ్చింతగా అనిపించి, ఆమె పూర్తిగా కాన్షియస్లోకి రాకపోయినా ప్రాణానికి ప్రమాదం లేదని తెలిసి ఒకసారి ఐసీయూకి వెళ్ళి చూసి ఇంటికి వెళ్తాడు రెస్ట్లెస్ అనిపించి. ఇంట్లోకి వస్తున్న కొడుకును చూసి ఎదురు వెళ్తారు సౌదామిని గారు. ఇప్పుడు తనకి ఎలా ఉంది నాన్న అని అడుగుతున్న తల్లి వైపు ఒకసారి చూసి బాగుంది అన్నట్లు తల పంకించి ఫ్రెష్ అయి వస్తాను మామ్ అని చెప్పి థర్డ్ ఫ్లోర్లో ఉన్న తన రూమ్కి వెళ్తాడు ఆర్నవ్ లిఫ్ట్లో. మాటలు పొదుపుగా వాడే కొడుకు గురించి ఒక చిన్న నిట్టూర్పు విడిచి కాఫీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్తారు ఆవిడ. ఇంటి నిండా పనివాళ్ళు ఉన్నా వంట మాత్రం ఆవిడే చేస్తారు. తన వాళ్ళకి తన చేతితో ప్రేమగా వండి పెట్టిన తృప్తి పని వాళ్ళతో వండిస్తే రాదని. హాల్లో ఒక పక్క సోఫాలో కూర్చుని రామాయణ గ్రంథం పారాయణం చేస్తున్న అన్నపూర్ణ గారు మనవడు వచ్చి గదికి వెళ్ళడం గమనించి ఆమని అని కోడల్ని పిలుస్తారు. అత్తగారి నుండి పిలుపు రాగానే మిల్క్ కింద ఫ్లేమ్ సిమ్లో పెట్టి పరుగున వెళ్ళి చెప్పండి అత్తమ్మ అని గౌరవంగా అడుగుతారు సౌదామిని గారు. సౌదామిని గారిని తన కొడుక్కి భార్యగా అనుకున్న తర్వాత నుండి ఇప్పటి వరకు తనకి తల్లి లేని లోటు గుర్తు రాకుండా ప్రేమగా చూసుకుంటారు అన్నపూర్ణ గారు. ఆమె అనుకువ నచ్చి ఎప్పుడు అత్త మాటకి ఎదురు చెప్పకుండా ఆమె అడుగుజాడల్లో నడుచుకుంటూ ఒంటి చేత్తో ఇంటిని నడుపుతూ ఆ కుటుంబ గౌరవం పెంచుతూ మంచి కోడలుగా, భార్యగా, తల్లిగా మసులుకుంటారు ఆవిడ. 50 ఏళ్ళు వచ్చినా తను పిలవగానే ఎక్కడ పనులు అక్కడ వదిలేసి చిన్నపిల్లలా పరిగెత్తే కోడలు ప్రేమను మురుసుకుంటూ కన్నయ్య వచ్చినట్లున్నాడు కదా ఆమని అని అడుగుతారు ఆవిడ ఆర్నవ్ గురించి. ఇప్పుడే వచ్చాడు అత్తమ్మ, ఫ్రెష్ అయ్యి వస్తానని పైకి వెళ్ళాడు. ఎలా ఉందంట ఆ పిల్లకి? బాగానే ఉందని తల ఊపిపోయాడు అత్తమ్మ. నోరు తెరిచి మాట్లాడితే ఎక్కడ ముత్యాలు రాలుతాయో అని. చాలులే నీ వెటకారం, వాడికి అన్నీ మీ మామయ్య గారి పోలికలు, ఆయన అంతే, ఎవరితో సరిగా మాట్లాడరు. తప్పనిసరి పరిస్థితులు అయితేనే నోరు తెరుస్తారని 10 ఏళ్ల క్రిందట కాలం చేసిన భర్తను తలుచుకుంటూ చెప్తారు అన్నపూర్ణ గారు. మామయ్య గారు ఏమీ మరి ఇంత దారుణంగా లేరులే అత్తమ్మ, మీరు మీ మనవడిని వెనకేసుకురాకండి. నేనేమీ వెనకేసుకు రాలేదులే అని మూతి తిప్పి విషయం చెప్పావా వాడికి అని అప్పటి వరకు గట్టిగా మాట్లాడిన ఆవిడ గొంతు తగ్గించి అడుగుతారు కోడలిని. అంత ఛాన్సు మీ మనవడు నాకు ఎప్పుడు ఇస్తాడత్తమ్మా, వెనకాల ఎవరో తరుముతున్నట్లే క్షణం నిలబడకుండా రూమ్కి వెళ్ళిపోయాడు. సర్లే నువ్వు దాని గురించి వదిలే, నేను చెప్తాను అని అన్నపూర్ణ గారు అంటుండగా ఏం చెప్తావు గ్రాని అని స్టైల్గా స్టెప్ దిగుతూ అడుగుతాడు ఆర్నవ్. ఏం లేదులే కన్నయ్య, మీ అమ్మకి కొత్త చీర కావాలి అత్తమ్మ అంటే మీ నాన్నని తీసివ్వమని చెప్తానని అంటున్నా అని అవలీలగా అబద్ధం చెప్పి ఓవరగా కోడలి వైపు చూస్తారు. మాట్లాడండి మీ మనవడితో అన్నట్లు చిన్నగా నవ్వి కిచెన్లోకి వెళ్తారు సౌదామిని గారు. గ్రాని మనవడి గురించి తెలిసి జోక్ బాగుంది గ్రానీ. జోక్ ఏంటి కన్నయ్య? అదే నువ్వు చెప్పావు కదా మామ్ సారీ కావాలని నిన్ను అడిగిందని. మామ్ ఎప్పుడైనా తనకి అది కావాలి ఇది కావాలని అడిగిందా? మనం ఏం తీసుకొచ్చినా బాగాలేదనకుండా తీసుకుంటుంది. అలాంటిది ఈరోజు కొత్తగా శారీ అడగడం జోకే కదా గ్రానీ అని అంటున్న ఆర్నవ్ మాటలకి కళ్ళు తేలేస్తూ కోడల వైపు చూస్తారు అన్నపూర్ణ గారు. ఇప్పుడు ఏం చెప్పాలి అన్నట్లు. నాకు సంబంధం లేదని సౌండ్ రాకుండా పెదాలు కదిలించి భుజాలు ఎగరేస్తారు సౌదామిని గారు అత్తగారి చూపులకు సమాధానంగా. నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు మామ్ని ఎందుకు చూస్తున్నావు గ్రానీ అని ఆవిడ వైపు చూడకుండానే అడుగుతాడు ఆర్నవ్. ఆ మాటకి ఒళ్ళంతా కళ్ళే వీడికి అని నోట్లో నోట్లో గొనుక్కొని అది అది కన్నయ్య, ఆ అరోరా కూతురు పెళ్ళి అని తడబడుతూ చిన్నగా ఏదో అంటున్న ఆవిడని చూసి అప్పుడే కాఫీ కప్తో అక్కడికి వచ్చిన సౌదామిని గారు నవ్వుకుంటే, ఏమైంది గ్రానీ, అరోరా అని ఏదో అంటున్నావు, అర్థం కాలేదు అని అడుగుతాడు ఆర్నవ్ తల్లి ఇచ్చిన కాఫీ తాగుతూ. వినబడలేదు కాబట్టే ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉంది. అదే పెళ్ళి అన్న మీ గ్రానీ మాటలు విని ఉంటే టాప్ లేచిపోయేలా అరిచేవాడివని మనసులో అనుకుని, ఏం లేదు నాన్న, అరోరా కూతురు హాస్పిటల్లో ఉంది కదా, పెళ్ళిడికి వచ్చిన పిల్ల అలా ఎలా చేసిందని అడుగుతున్నారని కవర్ చేస్తారు సౌదామిని గారు. మనవడి నుండి కాపాడినందుకు కోడలి వైపు కృతజ్ఞతగా చూస్తారు అన్నపూర్ణ గారు. విషయం ఇంకా నీ దాకా రాలేదంటే నమ్మమంటావా గ్రానీ? 24 గంటలు నా చుట్టూ ఏం జరుగుతుందో గంట గంటకి రాతోడు నీకు రిపోర్ట్ చేస్తూనే ఉంటాడుగా, ఈ విషయం ఇంకా చెప్పలేదా? నిజంగా అన్నీ ఆయన బుద్ధులే, ఆవలించకుండానే పేగులు లెక్క పెడతాడు బడవ అని ముద్దుగా మనసులో కసురుకొని, నాకు గంట గంటకి రిపోర్ట్ చేసే రాతోడు నీకు మేము చేసేవన్నీ నిమిష నిమిషానికి చేరవేస్తాడుగా కన్నయ్య. మరి నీకు ఆ హాస్పిటల్లో ఉన్న పిల్లకి పెళ్లి చేయాలనుకుని మీ మామ్ ఆ అరోరాని అడిగిన విషయం నీకు తెలీదా అని ఈసారి ధైర్యంగా అడుగుతారు అన్నపూర్ణ గారు, విషయం తెలిసి ఉంటుందనే నమ్మకంతో. తెలిసింది. అత్తా కోడలు ఇద్దరు నోర్లు ఎల్లబెడతారు కూల్గా తెలుసు అని చెప్తున్న ఆర్నవ్ని చూసి. అసలు నమ్మలేకపోతున్నారు ఇద్దరు. ఇదివరకు ఎప్పుడూ పెళ్లి టాపిక్ వచ్చినా ఇంట్లో భూకంపం సృష్టించే అతడు ఈరోజు సైలెంట్గా ఉండడం వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ విషయమే అడిగారు అన్నపూర్ణ గారు. తెలిసి కూడా నువ్వు ఇంత శాంతంగా ఉన్నావా అని. ఆవిడ క్వశ్చన్కి చిన్నగా నవ్వి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతాడు ఆర్నవ్. వెళ్తున్న కొడుకునే చూస్తూ, అత్తయ్య ఇది కళా నిజమా? ఆర్నవ్ తనకి నేను మ్యాచ్ చూశానని తెలిసి కూడా కూల్గా నవ్విపోతున్నాడు. ఆ నవ్వుకి అర్థం ఏంటని? పెళ్ళికి ఒప్పుకున్నట్లేనా అని సంతోషంగా అడుగుతున్న సౌదామిని గారి తల మీద ఒకటి మొట్టి, అది తుఫాన్ ముందు ప్రశాంతతలా ఉందని నేను భయపడిపోతుంటే పెళ్ళి కొప్పుకున్నాడు పురుడు కొప్పుకున్నాడు అంటావంటే పిచ్చిదానా, వాడు ఏదో ప్లాన్ చేస్తున్నాడు, లేకపోతే వాడి గురించి మనకు తెలియదా? పెళ్ళి అనే మాట ఎత్తితే చాలు పులిలా గాండ్రించేవాడు కదా.
మీరు చెప్పింది కూడా నిజమే అత్తయ్య అని ఆలోచిస్తూ ఉన్న సౌదామిని గారిని చూసి, నువ్వు ఎంత ఆలోచించినా కన్నయ్య ఆలోచనలు అందుకోలేవులే కానీ పద సంధ్యాదీపం పెడదాం అని ఆవిడని పూజ గదికి తీసుకెళ్తారు అన్నపూర్ణ గారు. ఇంట్లో విధ్వంసం సృష్టించి బయటకు వచ్చిన అభిషేక్ నేరుగా నైట్ ఆర్నవ్ ఉన్న హోటల్కి వెళ్తాడు. బయట నిలబడి తన సీక్రెట్గా అరేంజ్ చేసిన మనిషికి కాల్ చేస్తాడు. ఎన్నిసార్లు రింగ్ అవుతున్నా అవతల వ్యక్తి లిఫ్ట్ చేయకపోవడంతో అసహనంగా కాల్ కట్ చేసి, వీడు వాళ్ళకి దొరికిపోయాడా లేదా వర్క్లో ఉండి నా కాల్ లిఫ్ట్ చేయడం లేదా అని అనుకుంటూ లోపలికి వెళ్ళబోతే ఎంట్రన్స్లోనే అడ్డగిస్తారు సెక్యూరిటీ అతడిని లోపలికి ఎలో చేయకుండా. తనని లోపలికి వెళ్ళనివ్వకుండా ఆపాడని ఎంట్రన్స్లో ఉండే సెక్యూరిటీతో గొడవకు దిగుతాడు అభిషేక్. అతడు ఎంత అరిచినా సెక్యూరిటీ మాత్రం లోపలికి వెళ్ళనివ్వడం లేదు. ఎందుకంటే మార్నింగ్ని రాతోడు స్ట్రిక్ట్గా హోటల్ స్టాఫ్ మొత్తానికి అభిషేక్ని ఇక్కడికి రావద్దని, ఖచ్చితంగానే నైట్ ఏం జరిగిందో తెలుసుకోవడానికి అభిషేక్ వస్తాడని ఊహించిన ఆర్నవ్ రాథోడికి చెప్తాడు. ఆ హోటల్కి సంబంధించిన చిన్న ఇన్ఫర్మేషన్ కూడా అభిషేక్కి తెలియకూడదని, అతడు ఏం జరిగిందనే కన్ఫ్యూజన్లోనే ఉండాలి తను అనుకునే పని అయ్యేంత వరకు. దానికోసమే అభిషేక్ని లోపలికి రానివ్వద్దని చెప్పి అతడు అరేంజ్ చేసిన రూమ్ బాయ్ని కూడా అదే హోటల్లో స్టోర్ రూమ్లో ఉంచారు బయటకు వెళ్ళనివ్వకుండా. ఎంత ట్రై చేసినా తనని లోపలికి వెళ్ళనివ్వరని అర్థం చేసుకున్న అభిషేక్ ఆ సెక్యూరిటీ మీద కారాలు మిరియాలు నూరుతూ వెళ్ళిపోతాడు అక్కడి నుండి. కొంత దూరం వెళ్ళాక ఎందుకో ఉదయం నుండి జరుగుతున్నవన్నీ సరిగా లేవనిపిస్తూ ఉంటే ముందు జాగ్రత్తగా తన ఆర్నవ్కి కనిపించకుండా కొన్ని రోజులు ఎటైనా వెళ్ళడం మంచిదనిపించి ఇంట్లో కూడా చెప్పకుండా ఒక్కడే ముంబై నుండి దూరంగా తన కారులో వెళ్ళిపోతాడు, తను అనుకున్న పనులు అక్కడి నుండి చేయాలనుకొని. అలా ముంబై నుండి 5 గంటలు కార్ డ్రైవ్ చేసుకుంటూ ఒక అడవి లాంటి ప్రాంతానికి వెళ్ళిన అభిషేక్ అక్కడున్న పాతబడిన బిల్డింగ్ దగ్గర కార్ ఆపి దిగి ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న చివరి గది తలుపు తెరుచుకొని లోపలికి వెళ్ళి పాడుబడిన సోఫాని పక్కకు నెట్టగా కిందకి వెళ్ళటానికి మెట్లు కనిపిస్తాయి. ఆ మెట్ల ద్వారా భూమిలోకి ఉన్నట్లు ఉండే ప్రాంతానికి వెళ్ళి ఏదో సౌండ్ చేస్తాడు, బహుశా తను వచ్చినట్లుగా తెలియజేయడానికి కాబోలు. అభిషేక్ ఎన్నిసార్లు అరిచినా అవతల నుండి ఎలాంటి రెస్పాండ్ లేకపోవడంతో పక్కనే ఉన్న డోర్కి పంచిస్తాడు కోపంగా. అతడు కొట్టిన ఫోర్స్కి ఆ డోర్ పెద్ద శబ్దం చేస్తూ ఓపెన్ అవుతుంది. సడన్గా ఓపెన్ అయిన ఆ డోర్ని ఇంకొంచెం ఓపెన్ చేసి లోపల ఉన్నది చూసి అభిషేక్ భయంతో 4 అడుగులు వెనక్కి వేసి గోడను ఆనుకొని నిలబడి నుదుటిని పట్టిన చెమటను తుడుచుకొని ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండె మీద చేతితో రాసి 10 నిమిషాల తర్వాత తన భయాన్ని తగ్గించుకొని మళ్ళీ ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి లోపలికి చూస్తాడు. రూమ్ మొత్తం మనుషులు తెగిన కాళ్ళు చేతులు ఏ పార్ట్ ఏ బాడీతో చెప్పలేనంతగా పీస్ పీస్ అయ్యి రక్తంతో నేలంతా కల్లాపి చల్లినట్లుగా ఇంకా తడిగా ఉన్న బ్లడ్ మార్కులు చూస్తూ ఉంటే అతడి కడుపులో ఒక్కసారిగా ఎవరో చేత్తో దేవినట్లు అయ్యి వాంతి చేసుకుంటాడు.
శ్రేష్ఠ అక్క శ్రేయని 3 రోజుల కిందట పుట్టిన ఆమె కొడుకుని నిన్న మార్నింగ్ తన మనుషులతో హాస్పిటల్ నుండి కిడ్నాప్ చేపించి ఇక్కడ ఉండే అడవి మనుషులకు అప్పచెప్పిస్తాడు అభిషేక్. వాళ్ళని అడ్డు పెట్టుకొని శ్రేష్ఠని ఆర్నవ్ దగ్గరికి పంపించి అతడి పరువు తీసే ప్లాన్ వేసిన అభిషేక్కి మార్నింగ్ నుండి ఎదురు దెబ్బ అవ్వగా, కనీసం ఇక్కడుండి ఆ బిడ్డను అడ్డు పెట్టుకునైనా తన నెక్స్ట్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలనుకుని వచ్చిన అతడికి మృగాల కంటే క్రూరమైన తన మనుషులను కాళ్ళు చేతులు నరికి ముక్కలు ముక్కలు చేసి కనిపించడంతో గుండె ఆగిన ఫీలింగ్ అభిషేక్కి. అసలు అతడికి అర్థం కాని విషయం ఏంటంటే ఇంత దూరం వచ్చి తను సీక్రెట్గా దాచిన మనుషుల్ని ఎవరు నరికినట్లు, శ్రేయ ఆమె కొడుకు ఏమైనట్లు అని. కొనసాగుతుంది. Thank you for watching.